Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక సునంద ఇక వెతికే ఫైల్లోనైతే ఇక జీవన్ అయితే అగ్రిమెంట్ పేపర్ సునందకి కనిపించేటట్లు పెడుతుంది. ఇక సునంద అయితే సునంద అయితే ఇక ఫైల్ వెతుకుతూ ఉండగా అప్పుడే ఆ అగ్రిమెంట్ పేపర్ని చూస్తుంది. ఇక ఒక్కసారే షాక్ అయిపోతుంది సునంద అయితే. ఏంటి, ఆనంది ఆదిత్యాలు అగ్రిమెంట్ ప్రకారం పెళ్లి చేసుకున్నారా? వీళ్ళిద్దరూ ఈ విధంగా పెళ్లి చేసుకొని మా మాకి ఎవరికీ తెలియకుండా చేస్తారా అని ఇక చాలా కోపంతో ఆదిత్యని ఆనందిని పిలుస్తూ ఉంటుంది. అప్పుడే అక్కడికి హాల్లోకి ఇక ఆదిత్య అయితే అమ్మకి ఈ అగ్రిమెంట్ గురించి తెలిసిపోయింది అని కంగారు పడుకుంటూ ఇక హాల్లోకి అయితే వస్తాడు. జీవన మాత్రం ఇక చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఏదైతే జరగాలనుకున్నానో అదే జరిగిపోయింది అని ఇక అత్తయ్య చూసిపోయింది అని ఇక అనుకుంటూ సంతోషపడుతూ ఉంటుంది ఇక జీవన అయితే. అప్పుడే ఇక సునంద, ఏంటి ఆనంది, ఏంట్రా నా మా మధ్య ఇంత పెద్ద నిజాన్ని దాచిపెట్టారు? నువ్వు ఆనంది ప్రేమతో పెళ్లి చేసుకోలేదా? ఎందుకు ఆనందిని అగ్రిమెంట్ ప్రకారం పెళ్లి చేసుకున్నావు? ఆనంది నువ్వెందుకు సంతోషంగా సైన్ చేశావు? నువ్వు కూడా దీనికి ఒప్పుకున్నట్లుగా ఇక మాకెందుకు ఇంత పెద్ద విషయాన్ని దాచిపెట్టారు అని ఇక సునంద అయితే అరుస్తూ ఉంటుంది ఇంట్లోనైతే. అప్పుడే ఏంటి సునంద, ఏమైంది, అగ్రిమెంట్ ఏంటి అని అంటూ ఉంటాడు శశికాంత్ చైతన్య అయితే. అప్పుడే ఇక సునంద, అవునండి మన దగ్గర వీడు ఇక ఆనంది ఇద్దరూ కలిసి పెద్ద నిజాన్ని దాచిపెట్టారు. ఆనంది ఆదిత్య పెళ్ళి ఇక అగ్రిమెంట్ ప్రకారం చేసుకున్నారు. ఇక అగ్రిమెంట్ ప్రకారం ఆనంది కూడా ఆ ఇక దానికి ఒప్పుకొని సంతోషంగానే సైన్ చేసింది. ఇక ఈ ఈ పేపరు ఇప్పుడే నేను చూశాను, ఇంత పెద్ద నిజాన్ని మనకి తెలియకుండా దాచిపెట్టారు, వీళ్ళని ఏమనాలి అని ఇక సునంద అరుస్తూ ఉంటుంది. ఏంటి ఆనంది, నీకు ఇష్టమే కదా, ఇలా ఎందుకు చేశావు అని ఇక అంటూ ఉంటుంది సునంద అయితే. లేదత్తయ్య గారు, లేదత్తయ్య గారు, ఆదిత్య గారు మీరైనా చెప్పండి అని ఇక ఆనంది అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఆదిత్య అయితే, అవునమ్మా ఆనందికి సంబంధం లేదు, ఆనందికి నేను ఆనంది తన జ్యోతమ్మ కోసం ఇక తను బాధపడకూడదని నన్ను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంది. కానీ నేను మాత్రం ఆనందిని పెళ్లి చేసుకోవడానికి నాకు ఇష్టం లేదు. ఎందుకంటే ఇక నువ్వు బాధపడతావని, ఇక నేను పెళ్లి చేసుకోకపోతే నువ్వు బాధపడతావని, ఇప్పటికే నా పరిస్థితిని చూసి బాధపడుతున్నందుకు ఇంకా కుమిలిపోతావని నేను ఆనందిని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నాను. కానీ ఆనందితో ఈ అగ్రిమెంట్ ప్రకారం సైన్ చేయించుకొని దానికి సిద్ధమైతేనే ఇప్పుడు పెళ్లి చేసుకుంటాను అని చెప్పాను. అందుకనే ఆనంది నన్ను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుందమ్మా అని ఇక ఆదిత్య ఆనందిది ఏమీ తప్పు లేదు అని ఇక అంటూ ఉంటాడు ఆదిత్య అయితే. అప్పుడే సునంద, ఏంట్రా మీరిద్దరు ఇప్పుడు కలిసే ఉంటున్నారు, సంతోషంగా ఉంటున్నారు, ఇకపైనైనా ఈ అగ్రిమెంట్ గురించి మర్చిపోవచ్చు కదా అని సునంద అంటూ ఉంటుంది. అప్పుడు ఆదిత్య, లేదమ్మా, ఈ అగ్రిమెంట్ గురించి ఎప్పటికీ నేను మర్చిపోను, అగ్రిమెంట్ ప్రకారమే మేము పెళ్లి చేసుకున్నాము, అగ్రిమెంట్ ప్రకారమే విడిపోతాము అని ఇక అనగానే సునంద ఇంట్లో వాళ్ళంతా షాక్ అయిపోతారు. ఏంట్రా ఇంకా అగ్రిమెంట్ ఏంటి, నువ్వు ఆనంది సంతోషంగా ఉంటున్నారు, ఈరోజు నువ్వు నడుస్తున్నావు, ఇక ఆనందితో జీవితాంతం తోడుగా ఉండొచ్చు కదా, ఇక ఏంటి ఆనంది నీకు కూడా ఆదిత్య అంటే ఇష్టం లేదా, మరి ఆదిత్యకి తో ఎందుకు నువ్వు ఈ అగ్రిమెంట్ ప్రకారం సైన్ చేశావు అని ఇక సునంద అరుస్తూ ఉంటుంది. లేదత్తయ్య, ఆదిత్య గారు ఎప్పటికైనా మారిపోతారు, అగ్రిమెంట్ గురించి మర్చిపోయి ఇక అగ్రిమెంట్ ప్రకారం ఇక పెళ్లి చేసుకున్నామని గుర్తుకు లేకుండా అయిపోతాడు, ఇక నేను తనని మార్చుకోగలను అని అనుకున్నాను, కానీ ఆదిత్య గారేంటి ఇప్పుడు కూడా అగ్రిమెంట్ ప్రకారమే అంటున్నారు, నాకేమీ అర్థం కావడం లేదు అత్తయ్య అని ఇక ఏడుస్తూ ఉంటుంది ఆనంది అయితే. ఏంట్రా ఇప్పటికైనా ఆనంది గురించి ఆలోచించు అని సునంద, శశికాంత్, చైతన్య అంటూ ఉంటారు. అప్పుడే ఆదిత్య, లేదమ్మా, నా మనసులో ఆనందికి చోటు లేదు, నా మనసులో అలేఖ్యకు మాత్రమే చోటు ఉంది, అలేఖ్యని నేను ప్రేమించానని నీకు తెలుసు, ఇక అల అలేఖ్య కోసమే నేను బ్రతుకుతున్నానని కూడా తెలుసు, అయినా నువ్వేంటమ్మా మళ్ళీ ఆనంది గురించి ఆలోచించమంటావు, నాకు జీవితాంతం తోడుగా ఉండాలనుకున్న అలేఖ్య నాకు దూరం అయిపోయింది, నేను అలేఖ్య కోసమే బ్రతుకుతాను, అలేఖ్య కోసమే నేను ఉంటున్నాను, ఇక అలేఖ్య ఎప్పటికైనా నా గురించి తెలుసుకొని నా దగ్గరికి వస్తుందన్న ఆశతోనే ఎదురు చూస్తున్నాను, నా మనసులో నుంచి అలేఖ్యని ఎప్పటికీ ఇక తీసివేయలేరమ్మా అని ఇక ఆదిత్య చెప్పగానే సునంద షాక్ అయిపోతుంది. ఇదేంట్రా ఇప్పుడు నీకు జీవన భార్య ఇక ఇప్పుడు ఎక్కడో ఉంది అలేఖ్య, తను ఇప్పుడు పెళ్లి చేసుకొని ఉండుంటుంది, ఇక అలేఖ్య గురించి ఆలోచించడం మర్చిపో, ఇక అలేఖ్య నువ్వు ఆ పరిస్థితిలో ఉన్నప్పుడు నిన్ను వదిలేసి వాళ్ళ తల్లిదండ్రులతో వెళ్ళిపోయింది, అలాంటి అలేఖ్య తిరిగి నీ దగ్గరికి వస్తుందని నమ్మకం ఏముంది, ఇక అలేఖ్యని నీ మనసులోంచి తీసేసి నీకు ఎంతో ఇక త్యాగం చేసిన ఆనందిని ఇక నీ తోడుగా ఎప్పటికీ జీవితాంతం ఇక నీతోనే ఉంచుకోవాలి అంటే ఇక నీ ఆనంది ఉంటే నువ్వు సంతోషంగా ఉంటావు, నాకు అర్థమవుతుంది. ఆనంది వల్ల ఈరోజు ఏ డాక్టర్లు ప్రయత్నించినా కాంది ఈరోజు ఆనంది వల్ల నువ్వు నడచ నడవగలుగుతున్నావు, ఇక ఆనంది ఎంత గొప్పదో అర్థం చేసుకోరా అని ఇక సునంద అంటూ ఉంటుంది. అప్పుడు ఆదిత్య, లేదమ్మా, ఆనందిని ఒక ఫ్రెండ్షిప్ లాగానే చూస్తున్నా, ఒక ఫ్రెండ్ లాగానే చూస్తున్నా, కాబట్టి ఆనందిని ఆ ఉద్దేశంతో ఏ రోజు చూడలేదు, కాబట్టి ఆనందిని నేను భార్యగా స్వీకరించలేను, నా మనసులో అలేఖ్య ఉంటుంది, ఎప్పటికీ అలేఖ్య ఉంటుంది అని అరుస్తూ ఉంటాడు ఆదిత్య అయితే. అప్పుడు ఇక ఆనంది అయితే కుమిలిపోతూ ఉంటుంది, ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే ఇక సునంద, ఇదేంటి వీడు అలేఖ్యని మర్చిపోలేకపోతున్నాడు, పాపం ఆనంది ఇక వానిపై ప్రేమ పెంచుకుంది, ఏమైపోతుందో ఏమో. ఆనంది వచ్చిన తర్వాతే ఇంట్లో సంతోషం మొదలయ్యింది, ఆనంది వల్లే వీడు నడవగలుగుతున్నాడు, అది అర్థం చేసుకోవడం లేదు. ఇక ఆనంది ఎంత గొప్పదో వానికి అర్థం కావడం లేదు అని ఇక చాలా కుమిలిపోతూ ఎలాగైనా ఆదిత్య మనసులోంచి అలేఖ్యని తీసేసి ఆనందిని ఎప్పటికీ నాకు తోడుగా ఉండేలా ఉంచాలని వాని నోటితోటే అనిపించాలి, ఏం చేయాలి అని ఇక సునంద అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడే ఇక శశికాంత్, ఏంటి సునంద ఏం జరుగుతుంది ఇంట్లో, అసలు అర్థం కావడం లేదు. ఆనందిని ఆదిత్య అగ్రిమెంట్ ప్రకారం పెళ్లి చేసుకోవడం ఏంటి, వాళ్ళిద్దరూ ఒక సంవత్సరానికి విడిపోవడం ఏంటి, ఇప్పటికైనా మారకపోవడం ఏంటి, అసలు ఏమీ అర్థం కావ కావడం లేదు అని ఇక అంటూ ఉంటాడు శశికాంత్ అయితే. అప్పుడే సునంద అయితే నాకు కూడా ఏమీ అర్థం కావడం లేదండి, వీడు ఏం చెప్తే మారతాడో అర్థం కావడం లేదు. ఇక వాడు మారాలంటే ఏం చేయాలి, ఆ అలేఖ్య ఎప్పుడు మర్చిపోతాడో అని మనం అనుకున్నాం. అయినా ఇక ఆనందితో పెళ్లి జరిగిపోయింది కాబట్టి అలేఖ్యని మర్చిపోతాడు, ఆనందితో సంతోషంగా ఉంటున్నాడు కాబట్టి ఇక అలేఖ్యని మర్చిపోతాడని మనం అనుకున్నాం. కానీ వీడు మాత్రం అలేఖ్యని తన మనసులోంచి తీసేయలేడు. మరి ఏం చేయాలి, ఆనంది గొప్పతనం కూడా తెలుసుకోలేకపోతున్నాడు. ఎలాగైనా అలేఖ్యని మనసులోంచి తీసేసి ఆనందినే ప్రేమగా చూసుకునేటట్లు చెయ్యాలి, ఏం చేయాలో అర్థం కావడం లేదండి అని ఇక సునంద శశికాంత్తో అంటూ ఉంటుంది. అప్పుడే ఇక శశికాంత్ సునంద ఆలోచిస్తూ, అవును సునంద, లాయర్ జ్యోతి గారు ఉన్నారు కదా, తన దగ్గరికి వెళ్ళి ఈ విషయం చెప్తే తను ఒక లాయర్ కదా, ఇక ఆ ప్రకారం ఇక ఆదిత్యని నిలదీస్తుంది, ఆ దానివల్ల ఆదిత్య మారే అవకాశం ఉందేమో అనిపిస్తుంది అని ఇక అంటూ ఉంటాడు శశికాంత్ అయితే. అప్పుడే సునంద, ఏంటండి ఆ జ్యోతి వల్ల ఏమవుతుంది, తను లాయర్ కదా, ఏమైనా మాట్లాడుతుంది కానీ ఇక తన వల్ల కాదు అని ఇక అంటూ ఉంటుంది సునంద అయితే. లేదు సునంద, ఇక తను లాయర్, లా ప్రకారం తను ఏదైనా ఇక దీనికి ఆలోచన చేస్తుంది, ఏదైనా సమాధానం ఇస్తుంది, దానివల్ల ఆదిత్య మారుతాడేమో, ఒక్కసారి ప్రయత్నం చేస్తే తప్పేం లేదు కదా సునంద అని ఇక శశికాంత్ అంటూ ఉంటాడు. అప్పుడు సునంద అయితే, సరే అండి నువ్వు అన్నట్లుగా ఇప్పుడే నేను వెళ్ళి జ్యోతిని కలుస్తాను, ఇక జ్యోతికి జరిగిన విషయం మొత్తం చెప్తాను, ఆ తర్వాత జ్యోతి ఏం సమాధానం ఇస్తుందో చూద్దాం అని ఇక సునంద అయితే అనుకుని వెంటనే సునంద జ్యోతికి ఫోన్ చేస్తుంది. జ్యోతి నీతో మాట్లాడాలి అని అనగానే, సరే సునంద గారు నేను ఒక చోటకి వస్తాను, అక్కడికి రండి అని ఇక అనగానే ఇక జ్యోతి సునందలైతే ఒక చోట కలుసుకుంటారు. అప్పుడే ఇక సునంద ఇక బాధపడడం చూసి, ఏంటి సునంద గారు ఏం జరిగింది, ఇంట్లో ఏదైనా గొడవలయ్యాయా జీవన వల్ల అని అంటూ ఉంటుంది.
లేదా లేదు జ్యోతి గారు, ఇక జీవన వల్ల ఏ ప్రాబ్లం రాలేదు, కానీ ఆనంది వల్ల ఆదిత్య వల్లనే ఇంట్లో అంతా బాధని మిగిల్చారు. వాళ్ళు సంతోషంగా లేరు, మమ్మల్ని సంతోషంగా ఉండనివ్వడం లేదు అని ఇక అంటూ బాధపడుతూ చెప్తూ ఉంటుంది సునంద అయితే. అప్పుడే ఇక జ్యోతి అయితే ఏంటండి ఆ ఆనంది వల్ల ప్రాబ్లం కావడం ఏంటి, బాధ కలిగించడం ఏంటి? ఆనంది ఏ రోజు ఎవరికి బాధ కలిగించదు, తన తనైనా బాధపడుతుందేమో కానీ ఇక తన అనుకున్న వాళ్ళకి బాధ కలిగించకుండా చూసుకునే ఆనంది, అలాంటి ఆనంది తను తన గురించి నాకు బాగా తెలుసు అని ఇక సునందతో జ్యోతి అంటూ ఉంటుంది. అప్పుడే ఇక సునంద ఆనంది వల్ల ప్రాబ్లం అంటే ఇంట్లో గొడవలు కానీ అవి ఏవి కావు, వాళ్ళిద్దరూ భార్యాభర్తల బంధంకి ఒక అబద్ధంతో పెళ్లి చేసుకున్నారు. వాళ్ళిద్దరూ సంతోషంగా ఉండి ఇక వాళ్ళు ఇష్టపూర్తిగా పెళ్లి చేసుకోలేదు. ఇక వాళ్ళు అగ్రిమెంట్ ప్రకారం ఇక ఆదిత్యతో ఆనంది ఒక సంవత్సరం మాత్రమే కలిసి ఉండడానికి ఒప్పుకొని వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకున్నారు. ఇక ఈ విషయం నాకు ఈరోజే తెలిసింది. కానీ ఇక ఆనంది తన ఇష్టపూర్తిగా సంతకం చేయలేదు. ఇక త ఇక ఆదిత్య వల్ల తను ఆ సంతకం చేయకుండా ఉండలేకపోయింది. కానీ ఆదిత్యని ఎప్పటికైనా మార్చుకుంటాను అని అనుకుంది. కానీ ఆదిత్య మాత్రం మారలేదు. ఇంతవరకు ఆనందితో సంతోషంగానే ఉన్నాడు. కానీ ఇక ఆనందితో ఇష్టపూర్తిగా సంతోషంగా లేడు. ఇక తన మనసులో ఇక తను ప్రేమించిన అమ్మాయి ఇంకా ఉందని, తనని ఇక సంవత్సరం తర్వాత ఆనందిని వదిలేసుకుంటాను, ఇక తను ప్రేమించిన అమ్మాయి జ్ఞాపకాలతోనే బ్రతుకుతానంటున్నాడు. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావడం లేదు. ఇక ఆనంది ఎంత గొప్పదో నాకు తెలుసు. ఈరోజు ఆనందే లేకపోతే ఈరోజు ఆదిత్య నడిచేవాడే కాదు. కానీ ఆదిత్య మాత్రం ఆనంది చేసిన త్యాగాన్ని మాత్రం గుర్తించడం లేదు. కానీ ఆనంది నా కోడలు కావాలి, ఎప్పటికీ మా ఇంట్లోనే ఉండాలి. ఆదిత్య తన మనసులో ఉన్న అమ్మాయిని తొలగించుకోవాలి అంటే ఈ ఇక లా ప్రకారం ఏదైనా సమాధానం ఇస్తారేమోనని నేను ఇక్కడికి వచ్చాను. ఇక ఆదిత్య ఆనంది విడిపోకూడదు, వాళ్ళిద్దరూ ఎప్పటికీ కలిసి ఉండాలి. అందుకనే చెప్తున్నాను జ్యోతి గారు, మీరు ఇక ఎలాగైనా ఆనందిని ఆదిత్యని విడిపోకుండా మీరే చేయాలి అని ప్రాధేయపడుతూ ఉంటుంది ఇక సునంద అయితే. అప్పుడే ఇక జ్యోతి అయితే ఒక్కసారే షాక్ అయి కన్నీళ్లతో చాలా బాధపడుతుంది. ఏంటి శివయ్య, నిన్ను కోరుకునే ఇక ఆనందికి ఇన్ని కష్టాల, చిన్నప్పటి నుంచి కష్టాలే, ఇప్పుడు అత్తవారింట్లో సుఖంగా ఉంది, సంతోషంగా ఉంది భర్తతో అనుకున్నాము, కానీ ఇంత పెద్ద కష్టాన్ని తెచ్చిపెట్టావా అని ఇక చాలా జ్యోతి బాధపడుతూ ఉంటుంది. అప్పుడే ఇక సరే సునంద గారు, నేను చెప్పేది ఇక నేను చేసేది ఒకటి ఉంటుంది, ఖచ్చితంగా చేస్తాను, కానీ ఆదిత్య విషయంలో మీరు బాధపడకూడదు నేను ఏమి చేసినా అని ఇక జ్యోతి అనగానే సునంద సరే నేను ఏమీ బాధపడను, కానీ ఆదిత్యని మాత్రం ఆనందితో కలిసి ఉండేలా నువ్వే చేయాలి అని ప్రాధేయపడి నేను వెళ్ళొస్తాను అని ఇక సునంద అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఆనంది గురించే జ్యోతి చాలా బాధపడుతూ ఆలోచిస్తూ ఉంటుంది. ఎలాగైనా ఆనందిని ఆదిత్యని కలపాలి, ఇక ఆనంది లేకుండా ఆదిత్య ఉండలేనన్నట్లు చేయాలి, ఏం చేయాలి అని జ్యోతి ఆలోచిస్తూ ఉంటుంది. వెంటనే జ్యోతి ఇక లా ప్రకారం ఇక ఒక నోటీస్ని అయితే రాసుకుంటుంది. ఇక ఆ నోటీస్ ప్రకారం భర్త భార్యని అగ్రిమెంట్ ప్రకారం పెళ్లి చేసుకుంటే ఇక వాళ్ళకి జైలు శిక్ష అని, ఇక ఎప్పటికీ వాళ్ళు జైల్లో నుంచి రారు. ఇక అలా అగ్రిమెంట్ ప్రకారం పెళ్లి చేసుకున్న వాళ్ళని చట్టరీత్యా నేరం అనేది ఇక ఒక చట్టాన్ని అయితే తీస్తుంది ఇక జ్యోతి అయితే. ఇక వెంటనే జ్యోతి ఇక ఆదిత్యకి ఫోన్ చేసి ఇక్కడికి రమ్మని చెప్తుంది. అప్పుడే ఇక ఆదిత్య జ్యోతిని కలవడానికి వస్తాడు. ఏంటి జ్యోతి గారు అని ఇక ఆదిత్య అనగానే, ఆదిత్య నువ్వు ఆనంది కలిసున్నారు, సంతోషంగా ఉన్నారని అనుకున్నాము, కానీ ఇప్పుడే నిజం తెలిసింది. నువ్వు ఆనంది అగ్రిమెంట్ ప్రకారం పెళ్లి చేసుకున్నారని, మీరు సంవత్సరం వరకే కలిసి ఉంటారని ఇక ఈ నిజం మాకు తెలిసింది. కానీ భార్యాభర్తల బంధం ఎల్లకాలం కలిసి ఉండాలే కానీ విడిపోకూడదు. ఇక విడిపోతామని ఈ అగ్రిమెంట్ ఏంటి, అదేమో ఆట కాదు కదా అని ఇక జ్యోతి ఇక వార్నింగ్ ఇస్తూ ఉంటుంది ఆదిత్యకు. అప్పుడే ఆదిత్య, ఏంటండి మాకు ఇక ఆనంది కూడా ఒప్పుకుంది ఈ అగ్రిమెంట్ని, కాబట్టి నేను అగ్రిమెంట్ ప్రకారం చేసుకున్నాను అని ఇక ఆదిత్య అంటూ ఉంటాడు. ముందుగా ఆదిత్య నువ్వు ఈ పేపర్ చదువు, ఆ తర్వాత ఆనందిని నీ తోడుగా ఉండనిస్తావో లేదో నువ్వే చూసుకుందువు గాని అని ఇక అనగానే జ్యోతి దగ్గర పేపర్ ఇక ఆదిత్య చూసి ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఏంటి జ్యోతి గారు ఈ నోటీస్ ఏంటి అని అంటూ ఉంటాడు. ఇక భార్యాభర్తల బంధం ఒక పేపర్పై సైన్తో అగ్రిమెంట్తో పెళ్లి చేసుకుంటే నేరమని చట్టరీత్యా ఈ పేపర్ ఎప్పటి నుంచో ఉంది ఆదిత్య, నువ్వు తెలుసుకోలేవు. కానీ ఈ పేపర్ ప్రకారం మరి నువ్వు ఆదిత్యతో కలిసి ఉంటా ఆనందితో కలిసి ఉంటావా లేక నువ్వు ప్రేమించిన అమ్మాయిని నీ మనసులోంచి తీసేసుకుంటావో తెలుసుకో అని ఇక అనగానే ఇక ఒక్కసారే ఇక ఆదిత్య తన మనసులో కంగారు మొదలవుతుంది. అవును ఆనంది అంత బాధపడుతున్నా నేనెందుకు ఇక ఆనందిని కనికరించడం లేదు, అటు ఇక నా దగ్గర లేని అలేఖ్యని ఎందుకు గుర్తుకు చేసుకుంటున్నాను, ఇటు పక్క ఇక ఆనందిని బాధ పెట్టి ఇది చట్టరీత్యా నేరమని తెలుస్తుంది. ఇప్పుడు ఆనందిని బాధ పెట్టి ఆనందితో నేను విడిపోయి ఉంటే కూడా ఇక ఆనంది కుమిలిపోతుంది. లేదు అలా జరగకూడదు, జ్యోతి గారు చెప్పినట్లు ఇది చట్టరీత్యా నేరం, ఆడపిల్లకి ఏ అన్యాయం జరిగినా చట్టం చూసుకుంటుంది, కాబట్టి ఇక నేను చేసేది తప్పు, వెంటనే ఇక ఆనందితోనే కలిసి ఉంటానని జ్యోతి గారికి చెప్పాలి అని ఇక ఆదిత్య వెంటనే జ్యోతి గారు నన్ను క్షమించండి, ఇదంతా ఆలోచించలేను, ఒక ఆడపిల్ల బాధని తెలుసుకోలేకపోయాను, ఇప్పుడు ఈ పేపర్ చదివాక తెలుసుకున్నాను.
ఇక ఆడపిల్లని నేను బాధ పెడుతున్నానని ఇప్పుడు తెలుసుకున్నాను. ఇక ఆనంది ఎంత గొప్పదో నాకు అర్థమైంది. ఆనంది లేకపోతే ఈరోజు నేను నడిచేవానే కాదు. కానీ నా మనసులో ఉన్న అమ్మాయి కోసం ఇదంతా చేశాను. కానీ నా మనసులో ఉన్న అమ్మాయి ఎప్పటికీ తిరిగి రాదని అర్థమైపోయింది. ఇక నేను ఆనందితోనే కలిసి ఉంటాను అని ఇక ఆదిత్య జ్యోతి ఇచ్చిన ఇక దిమ్మ తిరిగే షాక్ అయితే బలైపోతాడు. ఇక ఆనంది ఆదిత్యనైతే వెంటనే ఇంటికి వెళ్ళి ఆనంది కాళ్ళపై పడి, ఆనంది నన్ను క్షమించు, నేను తప్పు చేశాను, నిన్ను అర్థం చేసుకోలేకపోయాను, ఇక నేను బాధ నిన్ను బాధ పెట్టాను, నిన్ను అగ్రిమెంట్ ప్రకారం పెళ్లి చేసుకుంటే ఇక ఒక అమ్మాయి ఇక ఎంత బాధపడుతుందో జ్యోతి గారు నాకు చెప్పారు, నాకు అర్థమైంది, నన్ను క్షమించానంది అని ఇక ప్రాధేయపడుతూ ఇక వెంటనే అక్కడున్న పేపర్ని ఇక చైతన్య తీసుకొచ్చి, అన్నయ్య ఈ పేపర్తో ఇక మీ జీవితం సంతోషంగా ఉండిపోవాలి, ఈ పేపర్ని నేనే కాల్చేస్తాను అని చైతన్య అయితే ఆ పేపర్ని కాల్చేస్తాడు. ఈ విధంగానైతే జ్యోతి ఇచ్చిన షాక్ అయితే ఆదిత్య మారిపోయి ఆనందిని ఇక సంతోషంగా ఆనంది ఆదిత్య ఇక జీవితాన్ని అయితే గడుపుతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.